హాయ్ అండి, బొజ్జగణపైకి ఇష్టమైన బియ్యం రవ్వతోటి ఉండ్రాళ్ళు ఎలా చేయాలో చూద్దాము. స్టవ్ మీద కడాయి పెట్టుకొని 1.5 గ్లాసు వాటర్ అయితే వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక గంట పాటు నానబెట్టుకున్న శనగపప్పు అయితే వేసుకోవాలి. ఇది 4 టేబుల్ స్పూన్లు శనగపప్పు అయితే వేస్తున్నాను. అలాగే 1.5 టేబుల్ స్పూన్ జీలకర్ర, రుచికి తగినంత సాల్టు, కొంచెం నెయ్యి కూడా యాడ్ చేసుకొని ఒకసారి మొత్తం మిక్స్ చేసుకోవాలి. మూత పెట్టుకొని మనం ఉన్నట్లయితే చక్కగా ఎసరు బాగా మరుగుతుంది. మనం పప్పు నానబెట్టుకున్నాం కదా, తొందరగా ఉడికిపోతుంది శనగపప్పు కూడా. ఇప్పుడు మూత తీసి చూద్దాం. చూసారు కదా, ఎసరు బాగా మరిగింది. ఇలా మరుగుతున్నప్పుడు మనం నూకైతే వేసుకోవాలి. ముందుగా పప్పును చూసుకుందాము ఉడికిందా లేదా అని. ఇలా ముక్కలుగా చేస్తే చక్కగా ఉడికిపోయింది పప్పు వచ్చేసరికి. ఒకసారి మొత్తం మిక్స్ చేసుకొని నేను వచ్చేసరికి కప్పు బియ్యం రవ్వ అయితే వేస్తున్నానండి. మనం ఎక్కువ ఉండ్రాలు కానీ తీసుకున్నట్లయితే దీనికి రెట్టింపు రేషియోలోని వేసుకోవాలి. శనగపప్పు అయినా జీలకర్ర అయినా అలాగే మనకి రుచి ఉప్పు అన్నీ కూడా మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ ఉన్నట్లయితే చక్కగా మనకి ముద్ద అనేది రెడీ అయిపోతుంది. ఒకసారి మొత్తం మిక్స్ చేసుకుందాము. చాలా తొందరగా ఈ ఉండ్రాలు అనేవి రెడీ అయిపోతాయండి. ఆ గణపైకి ఈ రవ్వతో చేసిన ఉండ్రాలంటే చాలా ఇష్టం. అలాగే మనం ఇప్పుడు బియ్యం పిండితో కానీ బియ్యం రవ్వతోటి ఎక్కువ చేస్తూ ఉంటాము. కొంచెం నెయ్యి వేసుకొని ఒకసారి మొత్తం మిక్స్ చేసుకొని ఒక ప్లేట్లోకి వేసుకున్నట్లయితే చక్కగా చల్లారిపోతాయి. ఇది బాగా ముద్దంతా చల్లారిపోయాక మీకు ఏ సైజు కావాలంటే ఆ సైజు ఉండ్రాళ్ళు అయితే చుట్టేసుకోవాలి. మొత్తం ఉండ్రాలన్నీ చేసుకొని జాలీల కింద అయినా ఉంటుంది కదా, అదైనా ఇడ్లీ పాత్ర అయినా దేనిలో అయినా వేసుకొని ఆవిరైతే పట్టించాలి ఒక 10 నిమిషాలు. ఈ ఉండ్రాళ్ళన్నీ కూడా మనం ఇప్పుడు బియ్యం పిండితోటి బియ్యం రవ్వతోటి ఎక్కువ మనం ఈ వినాయక చవితికి ఎక్కువ ప్రసాదాలు దాంతోటే చేస్తూ ఉంటామండి. ఉండ్రాళ్ళు, ఉండ్రాళ్ళ పాయసం ఇవన్నీ కూడా. అలాగే మనం బియ్యం ఒకసారి మిక్సీ చేసినట్లయితే బియ్యం రవ్వ అయితే రెడీ అయిపోతుంది. లేదు అంటే మనకి కిరాణా షాపులో అది దొరుకుతుందండి, ఆన్లైన్లో కూడా అవైలబుల్లో ఉంటుంది. తప్పకుండా ఈ ప్రసాదాన్ని ట్రై చేయండి. చేయటానికి పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు చక్కగా బియ్యం రవ్వతోటి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మన నెయ్యి అన్నీ వేస్తాం కదా. అండ్ ఈ వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్తో షేర్ చేయండి. Thank you, bye.